అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము భగవంతుడి పట్ల నమ్మకంగా ఉంటే భగవంతుడు ఏ విధంగా అయినా సరే భక్తుడిని రక్షిస్తాడు అనడానికి మనం ఇప్పుడు తెలుసుకునే కథే ఒక ఉదాహరణ. భగవంతుడి మీద నమ్మకం ఉంటే భగవంతుడు మనల్ని సర్వవేళలా కాపాడుతాడు అనడానికి మనం వినే ఈ కథే ఉదాహరణ. మరి అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సమస్త జీవులకి తండ్రి ఆ భగవంతుడే, అంటే ఆ పరమేశ్వరుడే. నారుపోసిన వాడు నీరు పోయడా అంటారు. అది ఎందుకు ఆ నానుడి వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు చుట్టుపక్కల నుండి కొన్ని గ్రామాలు తిరిగి యాయవారం అంటే ధాన్యాన్ని యాచన చేసి భార్యను ఇద్దరు పిల్లల్ని పోషించేవాడు. అతడు ఉదయమే లేచి స్నానము సంధ్య పూర్తి చేసుకునేసరికి అతని భార్య తెల్లగా తోమిన చెంబు అందించేది. బ్రాహ్మణుడు ప్రతి ఇంటి దగ్గర ఆగి తిథి వార నక్షత్రాలు చెప్పేవాడు. వాళ్ళు ఇచ్చిన బియ్యం అన్నీ తీసుకుని వచ్చి కొన్ని వ్యాపారి కొట్లో ఇచ్చి వంటకి అవసరమైన వస్తువులు కొన్నిటిని తీసుకుని ఇంటికి వెళ్ళేవాడు. అప్పుడు అతడి భార్య శుచిగా స్నానం చేసి వంట చేసి పెట్టేది. బ్రాహ్మణుడు మహానైవేద్యం చేసి భోజనం చేసి వేదపఠనం చేస్తూ కాలం గడిపేవాడు. అది చైత్రమాసం. ఉదయము పది గంటలైంది. అప్పటికే సూర్యభగవానుడి ప్రభావంతో ఎండ తీక్షణంగా ఉంది. పొరుగు గ్రామం నుండి వస్తున్న బ్రాహ్మణుడు మార్గమధ్యలో అలసట తీర్చుకునేందుకు ఒక చెట్టు నీడను కూర్చుంటాడు. వసంత ఋతువు మహిమ వల్ల చిరుగాలి వీస్తోంది. కడుపులో ఆకలి దహించుకుపోతోంది. దాహంతో నాలుక ఎండిపోతోంది. ఎన్నో కష్టాలు పడుతున్న తన బ్రతుకుని తలుచుకుని నెత్తిన చేతులు పెట్టుకుని నిట్టూర్పు విడుస్తూ నేలకేసి చూస్తూ ఉన్న బ్రాహ్మణుడికి చీమల బారు ఒకటి కనిపిస్తుంది. ఆశ్చర్యంగా చూస్తాడు. అరే, ఏమిటి విచిత్రం! చుట్టుపక్కల దగ్గర గ్రామం ఏదీ లేదే. ప్రతి ఒక్క చీమ నోటితోటి నూక గింజలు ఖర్చుకుని పెడుతోంది. అడవి పక్షులకు ఆహారం ఎవరిస్తున్నారు అని అనుకుంటాడు మనసులో. ఆహా, భగవంతుడు ఎంత గొప్పవాడు! ఆహా, ఏమి ఈ పరమేశ్వరి లీల చాలా చిత్రంగా ఉంది కదా. నేను దేహి అని కొన్ని గ్రామాలు తిరిగి భుక్తిని సంపాదించుకుంటున్నాను. ఈ చీమలు నిధి ఉన్నట్లు దర్జాగా ఆహారం పట్టుకుని మరీ పెడుతున్నాయి. ఈ చీమలకి పెట్టినవాడు నాకెందుకు పెట్టడు? ఎలా పెట్టడో నేను చూస్తాను అనుకుంటాడు. నేను కష్టపడి ఇల్లిల్లు తిరిగితేనే నాకు తిండి దొరుకుతోంది. కానీ ఈ చీమలు అలా ఏమీ లేవు కదా, కష్టపడట్లేదు. పైగా భగవంతుడే వాటికి తగిన ఆహారాన్ని సమకూరుస్తున్నాడు. ఇది ఏ విధమైన న్యాయం? ఆ చీమలకి ఎటువంటి కష్టము లేకుండా పెట్టినవాడు నాకెందుకు ఇన్ని కష్టాలు పెట్టాడు? నాకు కూడా ఆహారం ఎలా పెట్టడో చూస్తాను అని అనుకుంటాడు. అతనికి చీమలు ఆహారాన్ని తీసుకెళ్తున్న ఆ దృశ్యము మనసులో నాటుకుపోతుంది. ఇక అదే విధమైన పట్టుదలతో ఉంటాడు. చీమలకు పెట్టిన భగవంతుడు నాకెందుకు పెట్టడు, అది కూడా ఎలా పెట్టడో చూస్తాను అనుకుని భీష్మించుకుని అదే ఆలోచనతోటి ఇంటి దారి పడతాడు.
ఇక మరునాడు బ్రాహ్మణుడు నిద్రలేవడు. తెల్లవారకుండానే లేచే భర్త లేవలేదని భార్య నిద్రలేపుతుంది. ఒంట్లో బాగోలేదు అంటాడు. స్నానము జపము ముగించుకుని మౌనంగా కూర్చుంటాడు. ఇంట్లో ఉన్న సరుకుతోనే వంట చేసిన భార్య భర్తని భోజనానికి పిలుస్తుంది. ఆకలి లేదంటాడు. పిల్లలకు పెట్టి ఊరుకుంటుంది ఆవిడ. ఇక రెండవ రోజు కూడా అదే రీతిని గడుస్తుంది. బదులు తెచ్చి పిల్లలకు పెడుతుంది. ఇక మూడవ రోజు కూడా భర్త బయటికి వెళ్ళడు. ఇక ఆమె భర్తతో అంటుంది, మీరు ఇలాగా భీష్మించుకుని కూర్చుంటే భోజనం ఎలా వస్తుంది? మన మాట ఎలా ఉన్నా కానీ పిల్లలకి ఏం పెట్టాలి, వాళ్ళని ఏం చేయను అని అడుగుతుంది. బ్రాహ్మణుడు నోరు విప్పడు. రెండు పూట్ల స్నానము, సంధ్య, గాయత్రి జపం చేస్తూ కూర్చుంటాడు. భార్య బదులుకు వెళ్ళలేదు. అయితే పొరుగువారు పిల్లల్ని పిలిచి అన్నం పెడతారు. నాన్నకి ఒంట్లో బాగోలేదు అని అనుకుంటారు. అది ఆ పిల్లల అభిప్రాయం. జరుగుతున్న ఈ తతంగమంతా ఇద్దరు గమనిస్తూనే ఉంటారు. వారెవరంటే ఆ పార్వతీ పరమేశ్వరులు. ఎందుకంటే సర్వాంతర్యామి ఆయనే. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. అందువల్ల పార్వతీ పరమేశ్వరులు ఇదంతా గమనిస్తూనే ఉంటారు. మూడవ రోజు రాత్రి పార్వతితో మాట్లాడుతున్న పరమశివుడు పరధ్యానంగా ఉంటాడు. బ్రాహ్మణుడు అతని భార్య మూడు రోజులు బట్టి అనాహారంగా ఉన్నారు, ఇప్పుడే వస్తాను దేవి అని అంటాడు. జరిగిన సంగతంతా గ్రహించిన పార్వతీదేవి చిరునవ్వు నవ్వి ఊరుకుంటుంది. ఇక నాలుగవ రోజున ఉదయమే లేచి పని చేసుకునేందుకు లేచిన బ్రాహ్మణుడు భార్య తలుపు దగ్గరే నిలబడి భర్తని నిద్రలేపుతుంది. ఏమండి ఏమండి తొందరగా రండి, మన ఇంటి ముందు ఎవరో ధాన్యం బస్తా పెట్టారండి అని గట్టిగా అరుస్తుంది. తన భార్య అరిచిన అరుపులకి ఆ బ్రాహ్మణుడు పెరట్లోకి వచ్చి చూస్తే ఎవరో అక్కడ బియ్యం బస్తా పెట్టి ఉంచుతారు. ఇది భగవత్ ప్రసాదం అని మనసులో అనుకుని భార్యతో అంటాడు, కొంత ధాన్యం తీస్తే వ్యాపార కొట్టుకు వెళ్ళి సరుకులు తెస్తాను, మిగిలినవన్నీ దంపి బియ్యం చేయించు, అన్ని బియ్యము ఈరోజే ఖర్చు అయిపోవాలి, అన్ని బియ్యము ఈరోజే వాడేయాలి, ఒక్క బియ్యపు గింజ కూడా ఉండకూడదు అని చెప్పి చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు భార్య ఈ విధంగా అనుకుంటుంది, ఈయనకేమైందో ఏమిటో అని చెప్పని మనసులోనే విసుక్కుంటుంది. ఆయనకేం అన్నీ అలాగే చెప్తారు, ఈరోజే ఖర్చు అయిపోతే రేపు పిల్లల గతి ఏంటి, ఈ వేళకి ఆయన చెప్పినట్లే చేస్తాను, ఇంత బస్తా ధాన్యం కూడా ఒక్క రోజులోనే ఖర్చు అయిపోవాలని ఈయన ఏమిటో ఈ వింతగా చెప్పడం ఏమిటో నాకైతే అర్థం కావట్లేదు నాయన అనుకుంటూ ఇక కూలీలను పిలిచి ధాన్యం దంపించి నూకలు కూలీల కింద తీసుకోమంటుంది. మడి కట్టుకుని వంట చేస్తుంది. బ్రాహ్మణుడు నైవేద్యం పెడతాడు. వచ్చిన వారికి లేదనకుండా భోజనం పెడతారు. రాత్రి అయ్యేసరికి పాత్రలు కడిగి బోర్లించి పడుకున్నారు. మరుసటి రోజుకి ఇంట్లో ఒక్క బియ్యపు గింజ కూడా లేదు. భగవత్ ప్రార్థన చేసిన బ్రాహ్మణుడు నిశ్చింతగా నిద్రపోతాడు. స్వయంగా ఆ పరమేశ్వరుడే వారి భారం వహించినప్పుడు ఇక చింత దేనికి?
ఇక్కడ పరిస్థితి ఈ విధంగా ఉంటే కైలాసంలో పరిస్థితి వేరే విధంగా ఉంటుంది. ఇంతమంది దిక్పాలకులు గణాలు ఉండగా స్వయంగా శివుడే ధాన్యం బస్తా మోయడం పార్వతీదేవికి నచ్చలేదు. ఆ విషయము భర్తని అడగాలనుకుంటుంది. ఆ ఉద్దేశం గ్రహించిన ఆ పరమేశ్వరుడు చెబుతానులే దేవి అని చెప్తాడు. ఆమె చిన్నగా నవ్వి ఊరుకుంటుంది. ముందు ముందు నీకే అన్నీ అర్థమవుతాయిలే అని చెప్పని చిరునవ్వు నవ్వి ఊరుకుంటాడు. ఇక బ్రాహ్మణుడు ఉన్న దేశాన్ని ఏలే రాజుగారి ధాన్యం కొట్లోంచి ధాన్యం బస్తాలు దొంగిలించబడుతున్నాయి. రాజుగారు దిట్టమైన కాపలా పెడతాడు. అయినా దొంగతనం ఏమాత్రం ఆగలేదు. రాజుగారి కొలువులో అలజడి ప్రారంభమవుతుంది. సైనికుల నుంచి మంత్రి దాకా వంతుల ప్రకారం కాపలా కాస్తూ ఉంటారు. తాళం తీయకుండానే ధాన్యం బస్తా ఎవరు కాచేస్తున్నారో ఎవరికీ అర్థం కాలేదు. కొంత ధాన్యము కింద చల్లుతూ తీసుకుపోతున్నారు. బ్రాహ్మణుడి కీర్తి రాజుగారి దాకా వచ్చింది. ఎవరి బ్రాహ్మణుడు, ఇంతమందికి అన్నదానం చేసే స్తోమత అతనికి ఎలా వచ్చింది అని ఆరా తీస్తారు. తగిన సమాధానం ఏమాత్రం దొరకలేదు. ప్రజలు తండోపతండాలుగా బ్రాహ్మణుడు ఉన్న గ్రామం వైపుకు వెడుతూ ఉంటారు. అన్నపూర్ణ అన్నదాత అనే బిరుదును వహించిన పార్వతీదేవి వండిన పదార్థాలను అక్షయం చేస్తోంది. బ్రాహ్మణుడి భార్యకి ఇవేమీ తెలియవు. ఇరుగు పొరుగు వారి సహాయంతో తను చేసే వంట వార్పు ఇంతమందికి ఎలా సరిపోతోంది అన్న ఆలోచనే రాలేదు. జరుగుతున్న ఈ తతంగమంతా చూసిన రాజుకి బ్రాహ్మణుడి మీద అనుమానం వస్తుంది. ఎందుకైనా మంచిదని బ్రాహ్మణుడి ఇంటి దగ్గర కాపలా పెట్టిస్తాడు. బ్రాహ్మణుడి కుటుంబము నిశ్చింతగా నిద్రపోవడం చూసి ఆ కాపలా ఉండేవాళ్ళు తెల్లవారుతోందనగా వాళ్ళు కూడా నిద్రపోతారు. ఇక తెల్లవారుతుంది. అయితే బ్రాహ్మణుడి ఇంట్లో షరా మామూలే, అన్నదానము అన్న సంతర్పణ జరుగుతూనే ఉంటుంది. ఈ హడావిడి చూసి అక్కడ ఉన్న కాపలాదారులు రాజుగారికి విన్నవించుకుంటారు. అక్కడ జరిగిన విషయాలు వాళ్ళు చూసినవి అన్నీ కూడా రాజుకు తెలియపరుస్తారు. ఈ కాపలాదారులు కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి భోజనం చేస్తారు. వాళ్ళకి అది భోజనంలాగా అనిపించదు, అది భగవంతుడి ప్రసాదంలాగా భావిస్తారు. ఇదే విషయాన్ని రాజుకు తెలియపరుస్తారు. దొర, మేము కూడా వెళ్ళి అక్కడ భోజనం చేసొచ్చాము, అది భగవంతుడి ప్రసాదంలా ఉంది కానీ సామాన్యుల ఇంట భోజనంలా లేదు దొర అని చెప్పి వాళ్ళు కాపలాదారులు రాజుకి తెలియపరుస్తారు. ఇక జరిగే సంఘటనలన్నీ చూసిన రాజుగారు ఇక లాభం లేదనుకుని రాజే స్వయంగా ధాన్యం కొట్టు దగ్గర కాపలా కాయడానికి నిశ్చయించుకుంటాడు. రాత్రంతా మెలకువగా ఉండి గస్తీ తిరిగిన తర్వాత రాజు తెల్లవారుతోందనగా తనకు వేసిన కుర్చీ మీద కూర్చుంటాడు. చిన్నగా కునుకు పట్టేస్తుంది రాజుకి. ఇక తెల్లవారుతుంది. రాజుగారు కాపలా కాసినా కూడా ధాన్యం మాయమైంది అనే వార్త గుప్పమంటుంది. దానితోటి ధాన్యం దొంగిలించబడిందన్న వార్త వినడంతో అవమానంతో కుంగిపోతాడు రాజు. పట్టుదల పెరుగుతుంది. రాజంటే రాజ్యంలోని ప్రజల విశ్వాసానికి నమ్మకానికి ప్రతీక. అందుకని ఎలాగైనా దొంగను పట్టాలని చెప్పి రాజుకి పట్టుదల పెరుగుతుంది. అయితే ఈ సమస్త లోకానికి విశ్వనాథుడు ఆ శివుడు. రాజుకు చిక్కకూడదని విశ్వనాథుడు పట్టుదల. ఇక ఏం జరుగుతుందో చూద్దాం.
రాజుగారు ఇలా గస్తీ తిరగడం ప్రారంభించి ఎనిమిది రోజులవుతుంది. అయినా కానీ దొంగతనం ఆగలేదు. బియ్యం బస్తాలు మాయమవుతూనే ఉన్నాయి. తొమ్మిదవ రోజున రాత్రి మూడు గంటలవుతుంది. దొంగ జాడ తెలియట్లేదు. రాజులో దొంగని పట్టుకోలేకపోతున్నాను అన్న అసహనం ఎక్కువైపోతుంది. అలాగే అసలు ఏ విధంగా ఇక్కడి నుంచి దొంగతనం జరుగుతుందో కూడా తెలియట్లేదు. అసలు ఏ విధంగా ఇలా ధాన్యం మాయమైపోతుంది అని తనలో తనే చాలా బాధపడతాడు. చివరికి తాను కాపలా ఉండడానికి కూడా సిద్ధపడినా కానీ దొంగను పట్టుకోలేకపోతున్నానే అని చెప్పని లోలోపల కుమిలిపోతాడు. ఇక ఏం చేయాలో తెలియక తన వర నుండి కత్తి తీసుకుంటాడు. ఓ పార్వతీపతి, ఓ శంభో శంకర నాయనా, నువ్వు నా మీద దయ చూపించట్లేదు. నాకు ఏం జరుగుతోందో తెలియట్లేదు. అసలు నా రాజ్యంలో ఎందుకు ఈ విధంగా జరుగుతోంది? నా పట్టుదలకి పర్యవసానం ఏంటో చూపించినా నన్ను నీలో చేర్చుకో అంటూ తన కంఠాన్ని తెగవేసుకునేందుకు ఉద్యుక్తుడవుతాడు శివభక్తుడైన ఆ రాజు. అదృశ్యంగా భర్తను అనుసరించిన పార్వతి, నాథ, మన భక్తుడి సాహసం చూసారా, వారించండి వారించండి అని చెప్పి తొందరపడుతుంది. ఇక్కడ గమనించవలసిన ఒక విషయం ఉంది. ఏమిటంటే ఆ రాజు కూడా గొప్ప శివభక్తుడు. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఈ విధంగా అంటాడు. భవాని, ఈ క్షణం కోసమే నేను వేచి ఉన్నాను. క్రితం జన్మలో నన్ను పూజించిన మహాభక్తుడు, కడుపుణ్యాత్ముడు ఈ రాజు. దర్శనమిస్తానని చెప్పి వరమిచ్చాను. అందుకే ఈ ధాన్యం మోత అని చెప్పి చెప్తాడు ఈశ్వరుడు. ధాన్యం బస్తా నడ్డి మీద మోస్తున్న దొంగను చూస్తాడు రాజు. కత్తి చాపి దగ్గరికి వస్తూ, ఎవడ్రా నువ్వు అసలు? రాజుగారి గది నుంచి ధాన్యం దొంగిలించడానికి నీకెంత ధైర్యం అని గద్దిస్తాడు. నేనే రాజా కాటికాపర్ని, నీ అజ్ఞానం వల్ల నేను పడ్డ శ్రమను చూడు అని చెప్పి తన నడ్డి చూపిస్తాడు. అప్పుడు ఆ రాజుకి ఆ కాటికాపరి రూపంలో ఉన్న పరమేశ్వరుడు దర్శనమిస్తాడు. అయ్యో, ఎంత పని జరిగింది అనుకుంటాడు. పాహిమాం పాహిమాం పరమేశ్వర, రక్షమాం రక్షమాం జగదీశ్వర, ఈశ్వర జనార్దక ఆపద్బాంధవ అనాథరక్షక, నేను నీ భక్తుణ్ణి, సేవకుణ్ణి, నేనుండగా నన్ను ఆజ్ఞాపించకుండా నువ్వెందుకు మోస్తున్నావు తండ్రి? అయ్యో పరమేశ్వర, నా మూలంగా నీకెంత కష్టం వచ్చింది, నేను ఎంత పాపం చేశాను, నన్ను క్షమించు తండ్రి అంటూ శివుడు పాదాల మీద పడి హృదయ విదారకంగా దుఃఖిస్తాడు రాజు. అప్పుడు పరమేశ్వరుడు రాజుతోటి జరిగిందంతా చెప్తాడు. బ్రాహ్మణుడి పట్టుదల గురించి కూడా చెప్తాడు. రాజా, ఇకపైన ఆ బ్రాహ్మణుడి పోషణ బాధ్యత నీకు ఇస్తున్నాను. ప్రతిరోజు ధాన్యం బస్తా నీ కొట్టంలోంచి నేనే తీసుకొస్తున్నాను. తెల్లవారిపోతోంది, ఈ రోజుకి ఈ ధాన్యము నేనే చేరుస్తానని చెప్పి అంతర్ధానం అవుతాడు పరమేశ్వరుడు. కలగన్నానా, నిజంగా శివదర్శనమయ్యిందా అని దీర్ఘంగా ఆలోచిస్తున్న రాజుకి పక్షుల కిలకిలారావాలు వినిపిస్తాయి. బ్రాహ్మణుడి పట్టుదల గుర్తుకు వచ్చి ఇది కల కాదని కర్తవ్యాన్ని నెరవేర్చాలని అనుకుంటాడు రాజు. కొన్ని బళ్ళ మీద ఆహార పదార్థాలు వేయించుకుని సామాన్య వేషంలో రాజుగారు స్వయంగా ఆ బ్రాహ్మణుడి ఇంటికి బయలుదేరతారు.
జరుగుతున్న అన్న సంతర్పణలో తను కూడా తృప్తిగా భోజనం చేసి కాపలాదారు వాళ్ళు చెప్పినట్లుగా అది భోజనంలా లేదు, భగవంతుడి ప్రసాదంలా ఉంది అని అనుకుంటాడు. అప్పుడు రాజు ఆ బ్రాహ్మణుడితోటి ఈ విధంగా అంటాడు, అయ్యా, నీలాంటి దృఢ నిశ్చయం కలిగిన మనిషి మరొకడు ఉండడు. నువ్వు పాఠశాల పెట్టి భావి పౌరులను తయారు చేయవయ్యా. నీ భుక్తి ఏర్పాట్లు ఆ చీమలకు పెట్టిన వాడే చూసుకుంటాడు అని అంటాడు. బ్రాహ్మణుడు ఆశ్చర్యపోతూ, ఆ విషయం మీకెలా తెలిసింది, మీరెవరు అని అడుగుతాడు. నేను ఈ దేశానికి రాజును. నేను కేవలం ఈ రాజ్యాన్నే పరిపాలిస్తాను. కానీ నువ్వు ఈ సమస్త లోకాలను పరిపాలించే ఆ పరమేశ్వరుడు పాదాలనే పట్టుకున్నావు, ఆయన పాదాలనే నమ్ముకున్నావు. ఆ కైలాసాన్నే కదిలించిన కడు పుణ్యాత్ముడు నీవు. నీ బీదస్థితికి నేను కారణమయ్యాను. నా తప్పుని క్షమించు. రాజునైనా గాని నేను కూడా మానవునే కదా. మానవులు తప్పులు చేయడం సహజం కదా. అందువల్ల నా తప్పుని మన్నించు. నీ సంరక్షణ బాధ్యతని నేను చేపడతాను. నువ్వు కష్టపడుతుంటే ఆ పరమశివుడు చూడలేకపోయాడు. తన భక్తుడు కష్టపడుతుంటే ఆ భగవంతుడు నిశ్చింతగా ఎలా ఉంటాడు? సాక్షాత్తు ఆ భగవంతుడే మానవుడి రూపంలో వచ్చి నీకు ధాన్యాన్ని సరఫరా చేశాడు. అందుకని చెప్పి నేను శివుని ఆజ్ఞానుసారంగా ఇవన్నీ నీకు సమర్పించుదామని తీసుకువచ్చానని చెప్పి రాజు అన్ని కానుకలను ఆ బ్రాహ్మణుడికి సమర్పిస్తాడు. ఏడాదికి సరిపడే ఆహార ధాన్యాలు, రెండు పాడి ఆవులు, పంట భూమి, బ్రాహ్మణుడి పేరున వ్రాయించిన దస్తావేజు, కుటుంబానికి సరిపడా బట్టలు, బ్రాహ్మణుడి భార్యకి పట్టు చీర, పసుపు కుంకుమలు అన్నీ అందజేస్తాడు. ఆశ్చర్యంగా చూస్తూ నోటమాట రాక చీమల కథ తెలియని బ్రాహ్మణుడి భార్య అలా తెల్లబోయి చూస్తూ ఉంటుంది. ఏం జరిగింది అసలు, ఇదంతా ఏ విధంగా జరిగింది అని ఏమీ తెలియక అయోమయంగా చూస్తూ ఉండిపోతుంది. చీమలకి పెట్టినవాడు నాకెందుకు పెట్టడు అన్న తన భర్త పట్టుదల గురించి తెలియని భార్య ఇదంతా చూసి అసలు ఇదంతా ఆ భగవంతుడి కృప వల్లనే సాధ్యమైంది అని చెప్పి మనసులో చాలా సంతోషపడుతుంది. అప్పుడు రాజు బ్రాహ్మణుడు భార్యతోటి ఈ విధంగా అంటాడు, తల్లి, నీ భర్త పట్టుదల వల్ల నాకు శివదర్శనమైంది. నేను ప్రతి ఏటా ఇదే రోజున మీ ఇంటికి వస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. ఇందులో మనం తెలుసుకోవాల్సినవి రెండు విషయాలు. భగవంతుడి ఆరాటాన్ని చూసి భక్తుడికి దర్శనమిచ్చిన వాడు భగవంతుడు. రాజుకి భగవంతుడి దర్శనం దొరికింది. అలాగే ఆ బ్రాహ్మణుడికి ఆ పరమశివుని కరుణా కటాక్షం లభించింది. ఇది కేవలం భగవంతుడి మీద నమ్మకం. భగవంతుడు ఎటువంటి కష్టం వచ్చినా కానీ భగవంతుడే మన కష్టాలన్నీ తీరుస్తాడు, ఆయనే మనల్ని రక్షిస్తాడు అని మనము దృఢ నిశ్చయంతో నమ్మకంతో ఉంటే ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి మన కష్టాలన్నీ తీర్చి మనకి ఆనందాన్ని కలగజేస్తాడు అనడానికి ఈ కథే ఒక ఉదాహరణ. కనుక మనమందరము కూడా ఆ భగవంతుడి నమ్మకంతో జీవితాన్ని ముందుకు సాగిద్దాం. ఈ సమస్త జగత్తుకి కూడా తల్లిదండ్రులైన ఆ పార్వతీ పరమేశ్వరుల కరుణా కటాక్షము బిడ్డలమైన మన యందు ఎల్లప్పుడూ ఉండాలని ఆ తల్లిదండ్రుల యొక్క పాదాలకి నమస్కరించి వేడుకుందాము.